Hello friends, ఇవాళ కూడా ఒక హార్వెస్ట్ చేసేద్దాం. ఓకే, అండ్ చెప్పాను కదా కొత్త వేసుకోవాలని. ఇవాళ జోక్ ఏంటంటే సండేస్ ఎక్కువగా వస్తుంటాము, ఇవాళ సాటర్డే కూడా వచ్చాం, రేపు కూడా రావాలి, బోల్డ్ పని ఉంటుంది, విత్తనాలు అవి పెట్టేసుకోవాలని. బట్ నేను సీడ్ బాస్కెట్ ఏదైతే మేము అటు ఇటు క్యారీ చేస్తామో అది మర్చిపోయి వచ్చాను. తర్వాత కొన్ని సీడ్లింగ్స్ టైం వేస్ట్ అవ్వకుండా ఉండటానికి పాదులు కొన్ని పెట్టేశానండి. అవి తీసుకొచ్చి ట్రాన్స్ప్లాంట్ చేయటం, అవన్నీ చక్కగా తీసి ఒక దాంట్లో ఇంటి దగ్గరే పెట్టేసి మర్చిపోయి కార్ ఎక్కేసాం. సో అలా ఉంటాయి నా పనులు. ఫామ్కి రావాలంటే ఎన్ని సర్దుకుంటామోనండి, అసలైనవి మర్చిపోయి వచ్చేసాను. సో రేపు వేసుకుని మిగిలినవి అన్నీ ఇంకా ఇవాళ చేసుకుంటాం. ఓకే, సో ఇవాళ ఏమేమి వస్తాయో చూద్దాము. నాకు సస్పెన్సే, ఏమీ కనపడట్లేదు. ఫైనల్గా అది ఎన్ని వస్తాయో చూద్దాం. ఓకే, నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. ఇవి ఇవాళ ఫస్ట్ హార్వెస్ట్ అండి. ఇవాళ ఏంటి అంటే ఇవేంటంటే పొరబాటీలు, long beans, cow peas, red colour. మనం బాగా పెంచాం కదా, సో ఈ ఇయర్ కూడా వేసాను ఇంకా. సో ఇది ఫస్ట్ హార్వెస్ట్ అండి, ఇదే స్టార్టింగ్. ఓకే, ప్రూనర్స్ కూడా మొత్తం అన్నీ ఆ బుట్టలోనే ఉండిపోయినాయి. ఇది ఎంతో వెతికితే ఒకటి దొరికింది. అది వాళ్ళ కట్ చేయడానికి కత్తిరా కత్తి కూడా ఉండేవి కాదు. మా దేవుడిది కూడా చూపించాం కదా లాస్ట్ వీక్ ఎక్కడో దోపుతాడని, అది కూడా మరి బుట్టలో పెట్టేసామో ఏమో, అది కనపడలేదు. ఇవి మొన్న చెప్పాను కదండి, సగం తీసాము గడ్డి, మిగిలింది తీయటానికి ఇటువైపు తీయటానికి చీకటి పడిపోయిందని చక్కగా ఇవి కనపడుతున్నాయి, లావుగా తయారైనవి. ఇవి ఇంకా వీటి రెండింటితో కంపేర్ చేసుకుంటే ఎంత తేడా తెలుస్తుంది ఒకసారి చూడండి. ఇవ్వండి, ఇవి కొంచెం ఈ టూ వీక్స్ అయిందా, టూ వీక్స్ టెన్ డేస్ అయిందండి, చక్కగా కొంచెం లావుగా కనపడుతుంది. అండ్ ఇటువైపు చూడండి, గడ్డితో పాటు ఉన్నాయి అయితే అంత ఇది పెద్దగా బలం లేదు. ఓకే, ఇవాళ అది కూడా చేసేసుకుని మిగిలినవి రేపు. నేతి బీరకాయలు యువతల వైపు ఎక్కడో వేలాడుతుంది.
మేము అటువైపు నుంచి వచ్చేటప్పుడు చూసుకుంటాం అండి అవతల వైపు ఏమున్నాయా అని. సో ఇవాళ నేతి బీరకాయలు పర్వాలా, not bad. Actually season ఇంకా అయిపోవచ్చింది కాబట్టి చిన్నగా వస్తున్నాయి. ఓకే, అండ్ ఇది దొండపాదులు నెక్స్ట్ మీకు చెప్పాను కదా లాస్ట్ వీక్, ఇవి కంపోస్ట్లో నుండి వచ్చిన కొమ్మలు ఇవి. అదిగోండి, ఇప్పుడిప్పుడే పూత వస్తుంది. ఇవి రాలేదు ఇంకా. ఇక్కడ పెట్టాను అన్నాను కదా కట్టింగ్స్ స్టార్ట్ అయింది. లాస్ట్ వీక్ కూడా ఒకటో రెండో అలా వచ్చినాయండి అక్కడ పెట్టినవి ఇవి. ఇది పాకటానికని కట్టేసి వెళ్ళామండి పోయిన వారం. చూడాలి ఎన్ని వస్తాయో ఏంటో. సాకి చాలా రోజులు అయింది వాళ్ళ సాకిని కిడ్నాప్ చేసి తీసుకొచ్చాం ఇంట్లో నుంచి. ఇదివరకులాగా రావట్లేదండి, పారిపోతుంది కింద వరకు వచ్చి. మేము కారు ఎక్కంగానే ఇంకా రానని వెనక్కి వెళ్ళిపోతుంది. ఇంట్లో ఎవరు లేకపోయినా పైన వాళ్ళ ఇంట్లోనో ఎక్కడో దగ్గర ఉంటానని వెళ్ళిపోతుంది సాకిగాడు. ఇవి లావు అయిపోయినాయి. ఇవి ఇంకా లావు అవుతాయి కానీ కోసేద్దాం. ఇవే ఉన్నాయండి. ఈ తీగల్ని ఇటు ఎక్కిచ్చామంటే ఇదిగో కొంచెం వచ్చినాయండి వంకాయలు. మొన్న కొంచెం రొయ్యి పొట్టు ఉంటుంది కదండి, ఆ ఫర్టిలైజర్ ఇచ్చాను లాస్ట్ వీక్ వచ్చినప్పుడు. కొంచెం మాన్యూర్లో అది కలిపి ఇచ్చాను.
ముళ్ళు ఉన్నాయండి, గుచ్చిపోతున్నాయి ముళ్ళు. లాస్ట్ వీక్తో పోల్చుకుంటే ఈ వారం పర్లా, వంకాయలు బాగానే ఉన్నాయి. ఇంకోండి ఇవాళ ఇంక్రీజ్ అయింది కొంచెం హార్వెస్ట్. వంకాయలు ఇవి చాలా బాగుంటాయండి, టేస్టీగా ఉంటాయి. చాలా రకాల వంకాయల్లో ఇది ఫ్రైస్కి పాలు పోసి దీంతో గుత్తి వంకాయ కూడా చేసేస్తాను, ఎందుకంటే మధ్యలో అది ఎక్కువ పల్పు ఉంటుంది కదా, తొందరగా ఫ్రై అయిపోయినట్టు ఉంటుంది నాకు. చిక్కుడుకాయలు చిక్కుడుకాయలు ఎక్కువైపోయినాయండి, తినబుద్ధి అవట్లే. కాకపోతే ఎవరికన్నా ఇస్తున్నాను కదా, పద్మ వాళ్ళు ఎవరో ఒకరికి, అవి వెళ్తాయి వాళ్ళకి, ఇవి వెళ్తాయి. ఎక్సెస్వి వాళ్ళకే ఇచ్చేస్తాను. ఈ ఇయర్ అయితే మాత్రం అసలు వారానికి ఎన్నిసార్లు తింటున్నాము. ఈ ముళ్ళు ఉన్నాయండి. ఓకే, సో వంకాయలు కూడా బండ వంకాయలు బాగానే వస్తున్నాయి, కానీ ఎక్కువ ఈల్డ్ రావట్లేదు, ఒకటో రెండోనే వస్తున్నాయి.
ఇంటి దగ్గర కూడా అంతే, మరి విత్తనం అంతేనో ఏమో తెలీదు. ఈ వరుస అల్లం వేసానని చెప్పాను కదండి. అల్లం వేస్తే లాస్ట్ జూన్లో వేసాము. అయితే తర్వాత వర్షాలు ఫస్ట్లో పడిన కొత్తలో అవి మొలకలు వచ్చినాయి జస్ట్ అప్పుడే. వీళ్ళు కలుపుతో పాటు పీకేశారు, మళ్ళీ కొన్ని నాటామన్నాను కదా. సో అవి అండి రెడీ అయిపోయినాయి, ఇంకా మొక్కలు డల్ అయిపోయినాయి కదా. సో ఇది నాటు అల్లం, నాటు అల్లం అండి. సో నాటు అల్లం అంటే చిన్న సైజు వస్తుంది, సైజు పెద్ద ఎక్కువ ఉండదు. ఇసుక వేసామండి అప్పుడు, గెత్తం ఇసుక అన్నీ కలిపి పెట్టాము. ఇక మొన్న గడ్డి పీకినప్పుడు ఇవి కూడా తీసేసాడు దేవుడు. ఇసుక వేసామండి అప్పుడు, గెత్తం ఇసుక అన్నీ కలిపి పెట్టాము. ఇక మొన్న గడ్డి పీకినప్పుడు ఇవి కూడా తీసేసాడు దేవుడు. ఓకే, కానీ ఇక్కడ పెట్టడం రాంగ్ ప్లేస్ అయిందండి, ఎందుకంటే తొక్కేశారు. ఆ ప్యాచ్ కూడా పెట్టాం, అక్కడి నుంచి తొ తొక్కేస్తున్నారని మళ్ళీ తీసి ఇక్కడ పెట్టుకున్నాం. సో ఆన్ the whole ఉండమ్మా సాకు, ఉండు ఉండు ఉండు. సో ఇదిగోండి ఇంత వచ్చింది అల్లం. ఇది వాష్ చేసి పెడతాను టేబుల్ మీద. ఓకే, ఇంతే వస్తుందండి, ఈ లావ్ అవ్వవు చూడండి, లావ్ అవ్వవు, ఇంతే వస్తుంది. బట్ చాలా ఘాటుగా ఉంటుంది ఇదిగోండి. ఓకే, ఇదిగో. సో ఇయర్ ఇది రాంగ్ ప్లేస్. అలాంటి సర్కిల్స్ లాగా ఉన్నాయి చూసారా, అలాంటి దాంట్లో పెట్టేసాం అనుకోండి ఇంకెవరు డిస్టర్బ్ చేయరు. కొంచెం ఇసుకేసి పెడదాం. ఓకే, సో అల్లం కూడా మన ఫామ్ నుండే లాస్ట్ ఇయర్ కూడా గ్రో చేసాం కదా. వింగ్ బీన్స్ అండి, ఈ కలర్ ఇవాళ ఎక్కువ ఉన్నాయి కాబట్టి లాస్ట్ టైం కొన్ని సీడ్స్ ఎక్కువ లేవని వదిలేసాం. సో ఇగో ఈ ముదిరిని ఐ సీడ్స్కి ఇవి ఎప్పుడు కోసినా కూడా నాకు అక్షింతలు పడుతూనే ఉంటాయి. ఇవేం లేదు, ఇలా ఇలా అంటే వచ్చేస్తాయి. సో ఈజీగా ఉంటాయి కాబట్టి టపటపా కోస్తాము. And reel or short length long అయిపోతుంది అని మేము దాన్ని టూ ఎక్స్లోనో త్రీ ఎక్స్లోనో పెడతాము. సో మాకు ఇలా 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 పీకినట్టు అనిపిస్తుంది మీకు ఆ స్పీడ్లో. ఎందుకమ్మా అంత తొందర తొందరగా పీకుతావు, ఎక్కడికి వెళ్ళవని కూడా నిన్న కామెంట్స్లో ఎవరో రాశారు. యాక్చువల్గా అలా ఏం పీకమండి, బట్ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టడం వల్ల మీకు అలా కనపడుతుంది. ఇవేం లేదు, ఇలా జస్ట్ ఒక చిన్న తీగ ఉంటుంది, ఇలా అంటే వచ్చేస్తాయి. ఒక చేత్తో అన్నా వచ్చేస్తాయి అన్నమాట. ఈ ఎన్నిసార్లు పెడితే అందులో కనీసం ఇవి రేర్ వెజిటబుల్స్ కదండి, ఇది ఈ ఈ కలరు. సో అది చూస్తే ఎక్కువ వ్యూస్ వెళ్తాయి, ఎక్కువ వ్యూస్ వెళ్తాయి, ఎక్కువ కామెంట్స్ కూడా ఎందుకంత హార్ష్గా బిహేవ్ చేస్తున్నారు, అంత ఇదిగా కోస్తున్నారు అని మాత్రం నాకు కనీసం ఒక ఐదు ఆరు కామెంట్లన్నా తప్పకుండా ఉంటాయండి. సో దానికి ప్రిపేర్ అయ్యే మేము ఫాస్ట్ ఫార్వర్డ్ చేసినప్పుడు అనుకుంటాం రెడీగా ఉండాలి అక్షంతలు వేయించుకుంటానికని. ఇవి చిన్నవి అని చెప్పాను కదా సైజు, ఇవి ఎక్కువ పొడవు ఉండలా. అదిగో ఇలా అంటే వచ్చేస్తాయి, ఇలా అంటే వచ్చేస్తాయి. ఇవి మరీ డెలికేట్గా ఉన్నాయి వాటితో పోల్చుకుంటే, ఇవి విరిగిపోతాయి కూడానండి. అండ్ చెప్పాను కదా ఇది సాలెడ్ లాగా కూడా తినొచ్చని. మట్టి లేదు, పెసలు తిన్నట్టు ఉంటుందండి ఇది. దీని మీద ఏమైనా డస్ట్ ఉంటే ఉండాలి. పెస్టిసైడ్స్ మనం ఏమీ ఈ మధ్యకాలంలో కూడా దీని మీద ఏం జల్లలేదు కాబట్టి తినేస్తున్నాను. లేకపోతే జీవామృతం కానీ లేకపోతే బ్రహ్మాస్త్రం అలాంటివి ఏమన్నా స్ప్రే స్ప్రే చేసి ఉండుంటాం.
ఇదిగోండి ఎన్ని వచ్చినాయి. ఇవి బాగా ఎక్కువ వచ్చినాయి. ఇవి కూడా పర్లే, not bad. Tomato మొక్కలు దేవుడు బాగున్నాయా? చెర్రీ టమాటోలు ఉన్నాయి ఇక్కడ. కలర్ వచ్చినాయి తీసేద్దాం, పండిని వరకు ఉంచట్లేదు. కింద ఉన్నాయి చూడు, కలర్ వచ్చినాయి. మెంతుకూర అండి, మధ్యలో గడ్డి కూడా ఉంది కొంచెం. ఇవి సెంటు మల్లి అంట్లు మొత్తం ఎక్కడ పడితే అక్కడే వచ్చేస్తుంటాయి. మనం పీకేయకపోతే మొత్తం అంతా ఆక్యుపై చేసేస్తాయి. ఇంకా చుక్కకూర అండి, తోటకూర కూడా చల్లాడు కానీ అంత అయ్యో అటు వేసాడు. గడ్డి కూడా చెప్పాను కదా ఎన్నిసార్లు తీసినా ఈ మడిలో గడ్డి బాగా మొలుస్తుంది. ఈ గడ్డి కూడా మనం తర్వాత సెపరేట్ చేసుకోవాలి. ఇది నెక్స్ట్ వీక్ మరి ఉంటుందో ఉండదోనండి. ఓకే, ఎక్కువే ఉంది కదా, అవి వదిలేసాను. ఇంకా చాలా ఈ రెండు సార్లు కూడా వస్తుంది. లేకపోతే ఏదన్నా మెంతికూరతోనే ఏదన్నా ఫ్రై కానీ లేకపోతే ఏదైనా సంథింగ్ దీని రిలేటెడ్ రెసిపీ వేసుకుని చేసుకోవచ్చు. ఓకే, ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదండి దీనిలో. లాస్ట్ వీక్ ఇవన్నీ కట్ చేసేసి క్లియర్ చేసాం కదండి, కొంచెం వెలుతురు వస్తుంది. ఈ చిక్కుడుకాయలు ఈల్డ్ అయితే తగ్గుతుంది ఈయన అన్నారు, అయిపోతుంది కదా ఆగొచ్చని. అలా ఆగుంటే అండి మొత్తం ఇవన్నీ బొబ్బాసకాయలు క్రా ఈల్డ్ తగ్గిపోయింది. తర్వాత ఇక్కడ ఉన్నాయంతా ప్రాపర్ సన్లైట్ లేక ఎక్కడ వేసినాయి అక్కడే ఉండిపోయినాయి. తర్వాత సాయిల్ కూడా సన్లైట్ తగిలితేనే దానికి బెటర్ అండి. సో చీకట్లో ఉన్న సాయిల్ కన్నా ఎండలో ఉన్న వాటికే బాగుంటాయి. అంటే గ్రోత్ అది గ్రోత్ ప్రమోటింగ్ మైక్రోబ్స్ కానీ లేకపోతే అందులో ఇవన్నీ కూడా బాగుంటాయండి. చీకటి అంత not advisable. వెలుతురు వేరు, డైరెక్ట్ సన్ వేరండి, పడాలి కొంచెం. సాకి ఏం వాసన చూస్తున్నావు? ఇవి కోద్దాం, ఇవి రెడీ అయినాయి. దేవుడు చూడు, చార్లా అనపకాయ కరెక్ట్ సైజులో ఉంది. ఇంకా పెద్దది అవుద్ది కానీ మళ్ళీ వారానికి ముదిరిపోద్దేమో భయం వేసి కొయ్యించండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ఉన్నాయి ములక్కాయలు, ఇక్కడ ఉన్నాయి. ఇది ఇంకొంచెం తయారవ్వాలి. పైన ఉండిపోయినాయండి గింజలు, తయారైపోయినవి. ఇవి కోసాడు మాకు అందనివి. ములక్కాయలు కూడా బాగానే వచ్చినాయి ఇవాళ. చార్లానకాయ అలా ఇవి కూడా ఈ లైట్ కలర్ చిక్కుళ్ళు కూడా పర్లేదండి, బాగానే దొరుకుతాయి.
పైన ఉన్నాయి, అవి ఎలా కొయ్యాలో. ఇవాళ దేవుడు పిల్లలు ముగ్గురు వచ్చారు, కొట్టేసుకుంటున్నారు.
పడిపోతుంది. జోస్నే తెలుసా బుట్టడు.
లాస్ట్ ఇయర్ది, ఈ ఇయర్ పూత కూడా పూసింది, పువ్వు కూడా పూసింది. అయింది అసలు, పువ్వు కూడా పూసింది దేవుడు.
ఇది పాతాళం అమ్మా, మీరు అది పాతాళం ఇది.
పాతల్లం టూ ఇయర్స్ ఆగితే ఎంత తయారైందో చూడండి, ఈ మాత్రం తయారైంది. సో ఇది సైజులు అందుకనే అంటున్నాను చిన్న చిన్నవి, పెద్ద రాలేదు. మూడో ఎన్నో పువ్వులు పూసింది ఇది ఇయర్ అల్లం. కొత్తిమీర అండి, కొత్తిమీర కోద్దాం. సాకి ఏమైంది? వాళ్ళు వెళ్ళిపోయారా? తలుపేసి వెళ్ళిపోయాడా దేవుడు? నేను తీసుకెళ్ళలేదా? మనం వెళ్దాం, మనం వెళ్దాం. పువ్వులు కొయ్యమ్మా సాకమ్మా, ఇటా పువ్వులు కొయ్యవా? పువ్వులు కొయ్యవా సాకి? ఇదిగోరా. గడ్డి అయితే విపరీతంగా వస్తుంది. ఎందుకో ఎందుకు కుయ్యి అంటున్నావు? దూరం అందులోకి ఇందులోకి. ఇందా ఇక్కడ కొయ్యి, ఇక్కడ కొయ్యి, ఇట్రా అమ్మా, ఈ కొయ్యమ్మ సాకమ్మ. బాగా వచ్చిందండి కొత్తిమీర, వారానికి సరిపోతుంది. ఇవి లాస్ట్ వీక్ పీకేసినాయి కదా, ఇంకా సీడ్స్ ఉంటాయేమో, తయారవల ఇంకా. ఉన్నాయి.
ఈ చెట్టుకి ఇవి వచ్చినాయండి. ఫస్ట్లో వచ్చినాయి ఈ కాయలు. ఇది కట్ చేసి కట్టింగ్ పెట్టిస్తానండి. ఇది కట్టింగ్ అక్కడిది కుళ్ళిపోయి తీసేసాం. ఇప్పుడు ఆ మొక్క దేవుడు ఏదో ఎర్రాకులు వచ్చేసినాయి అని తీసేస్తానంటే నాటించాను. ఇదిగో పుచ్చులు వచ్చినాయి కొంచెం. ఇదిగో ఎన్ని వచ్చినాయండి. రెండు మొక్కలే ఉన్నాయి. అది బాగుంది, ఇది నీడ వచ్చేసింది అన్నాను కదా. ఇగో ఈ కటింగ్ తీసి పడేసాను, నాటిస్తాను ముందు ఎండలో ఎక్కడన్నా. జాంకాయ అండి, మొత్తం కొట్టుపడేస్తున్నాయి, పిందులన్నీ కిందే ఉన్నాయి. ఎన్ని ఉన్నాయో, సగం మనకి సగం వాటికి. అసలు ఇవన్నీ కూడా కాయలు అయితే ఎన్ని వస్తాయో అంతవరకు ఉండవు, అవి మధ్యలోనే చిలక కొట్టుడు అయిపోతున్నాయి. సో ఇదండి ఇవాళ హార్వెస్ట్. ఇవాళ కూడా బాగానే వచ్చినాయి. ఇవాళ కొత్తవి కూడా యాడ్ అయినాయి. ఇవాళ ఏమేమి కోసామంటే అల్లం హార్వెస్ట్ చేసామండి, నాటు అల్లం, తర్వాత చార్ల ఆనపకాయ, చెట్టు బెండ, లావు వంకాయలు, తర్వాత ఈ వంకాయలు, నేతిబీర, కొంచెం కాకరకాయలు, దొండకాయలు, వింగ్ బీన్స్ టూ కలర్స్, పచ్చిమిరపకాయలు, చిక్కుడుకాయలు రెండు రకాలు, ఇది ఇంకొక రకం కొంచెం వచ్చినాయి, బొబ్బాసకాయలు, పువ్వులు, కొత్తిమీర, మెంతికూర అయితే బాగా వచ్చింది, ఇంకా కొంచెం కరివేపాకు, ములక్కాయలు. ఓకే, టమాటోస్ ఇది ఒక రకం, చెర్రీ టమాటోస్, జాంకాయ అండి మర్చిపోయాను. ఓకే, సో ఇదండి ఇవాళ హార్వెస్ట్. ఇవాళ కూడా బాగానే వచ్చిన సాటిస్ఫైయింగ్ హార్వెస్ట్ అని చెప్పొచ్చు. వారానికి సరిపడా వచ్చినాయి. అండ్ ఇంకా రాను రాను మారిపోతున్నాయండి. బీరకాయలు పాదులు పెట్టేశాను, చెప్పాను కదా ఇవి ఉండంగా ఇవి అయిపోతాయి అనే ఒక నెల రోజుల ముందు, అంటే ఫార్టీ డేస్కి ఫ్లవరింగ్ వస్తుంది కదా, సో అప్పటికి మనం పెట్టేసుకోవాలి. ఒక నెల నలభై రోజుల ముందు పెట్టుకుంటే మళ్ళీ ఆ ప్లేస్లో మనకి ఏదన్నా ఒకటి వెకేట్ అవుతున్నప్పుడు ఇంకొకటి రెడీగా ఉంటుంది. సో నెక్స్ట్ వీక్ మనకి బీరకాయలు అందుకుంటాయి. మా సాకి ఇంకా టైం అయిపోయింది, మాట గోల్ గోల్ చేసేస్తుంది వెళ్ళిపోదామని. ఓకే, సో ఇదండి వాళ్ళ హార్వెస్ట్. నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish all happy garden. లోకా సమస్త సుఖినో భవంతు. ఏం మాట్లాడుతున్నావు సాకమ్మ? ఇటా వెళ్ళిపోదామా? ఓ వా అంటున్నావు ఏంటి? ఏమన్నావు? ఏమన్నావు? అక్కడికి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఆయన వెనకమాల వెళ్తుంది చూడండి, వెళ్ళిపోదామని చెప్పాను. నీ పని నీ పని చెప్పేశాను.